Hi everyone, Annavaram Satyanarayana Swamy temple అంటే బాగా వ్రతాలకి ఇంకా బాగా ఎక్కువ ప్రసాదానికి బాగా ఫేమస్ కదా, ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఏంటంటే ఈసారి మేము వ్రతం అయితే చేయించుకున్నాము. ఇది నాలుగోసారి చేయించుకోవడం. అప్పుడైతే మాత్రం కింద కూర్చోబెట్టి లైన్గా సామూహికంగా వ్రతాలు చేసేవారు. కానీ ఇప్పుడు కొంచెం పెద్ద వయసు వారు ఉన్న వాళ్ళు, కింద కూర్చోలేని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ కోసం సపరేట్గా ఒక బెంచెస్ అయితే వేశారు. కింద కూర్చోలేని వాళ్ళు ఆ బెంచ్లో కూర్చుని అయితే పూజను అయితే చేసుకోవచ్చు. మేము వ్రతం చేయించుకోవడానికి 300 రూపీస్ టికెట్ తీసుకున్నామండి. వ్రతానికి సంబంధించిన పూజ సామాను మొత్తం వాళ్ళే ఇస్తారు. మనం కొబ్బరికాయలు, పువ్వులు, పత్రి మాత్రం బయట కొనుక్కుని తీసుకుని వెళ్ళాలి. ఒక 5 కొబ్బరికాయలు అయితే తీసుకోవాలి. మాకు వ్రతం అయిపోయిన తర్వాత 5 కథలు ఉంటాయండి. 5 కథలు చెప్పేశారు. తర్వాత ప్రసాదం ఇచ్చారు. ప్రసాదం దేవుడికి నైవేద్యంగా చూపించి మేము కూడా నైవేద్యంగా తీసుకున్నాము. తర్వాత మేము దర్శనంకి అయితే వెళ్ళాము. తర్వాత దేవుడి దర్శనం అయితే చాలా బాగా అయింది. దేవుడి దర్శనం చేసుకున్న తర్వాత అక్కడే అన్నప్రసాదం అయితే జరుగుతుంది. అక్కడికి వెళ్ళి మేము భోజనం చేస్తాము. మీరు ఎవరైనా వ్రతం చేయించుకుని ఉంటే నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe to my channel. Okay, bye.